Hi friends, welcome to BEKKANTI channel. ఈరోజు నేను చెప్పాలనుకుంటుంది దేని గురించి అంటే రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ గవర్నమెంట్ రిలీజ్ చేసిందండి. ఆ గైడ్లైన్స్ సంబంధించినటువంటి ఈ జీవోని చూసినట్టయితే Government of Telangana abstract implementation of Rajiv Yuva Vikasam scheme for S C S T B C minority and E B C E W S community beneficiaries. Rajiv Yuva Vikasam స్కీమ్కు సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీతో పాటుగా ఈసారి మనకి ఈబీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఇది ఒక మంచి విషయం చాలా వరకు. ఇంకా మిగతా ఇందులో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఆర్డర్లో ముఖ్యంగా మనకి ఏం చెప్తున్నారంటే after careful examination government hereby issue the following guidelines of Rajiv Yuva Vikasam scheme to ensure uni uniformity and efficiency in implementation of the scheme across S C, S T, B C, minority and E B C, E W S corporations. Scheme implementation అనేది ఈ కింద ఇవ్వబడినటువంటి గైడ్లైన్స్ బేస్ చేసుకొని ఉంటుందండి. ఒకసారి ఈ guidelines for implementation of Rajiv Yuva Vikasam scheme first ఏంటి ఇచ్చారు, ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఈ ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్లో సాధారణంగా ఏముంటుందండి, ఇదే విషయం ఉంటుందండి. S C S T B C minority E B C E W S community వాళ్ళకు అందరు కూడా ఆ కార్పొరేషన్ బేస్ చేసుకొని ఇట్లా లోన్స్ అనేది బ్యాంక్ లింకేజ్ బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది అనే విషయం అక్కడ ఇవ్వడం జరుగుతుంది. Next allocation of target allocation of targets ఈ ఇంట్రడక్షన్లోనే సబ్ పార్ట్గా ఉంది అలొకేషన్ ఆఫ్ టార్గెట్స్. ఇది కూడా ఏముందంటే ఈ approved action plan target shall be allocated to district to probation district district in proportion to the S C, S T, B C, minority and E B C E W S population by the respective managing directors of the welfare corporations and communicated to the district collectors for implementation. Same అదేగా. సో ప్రతిదానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్లు ఇంప్లిమెంటేషన్ చేస్తారండి. అదే విషయం ఇక్కడ చేయడం చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఫండింగ్ ప్యాటర్న్ ఫండింగ్ ప్యాటర్న్ ఇక్కడ మనకు unit cost, subsidy, bank bank loan అని ఆప్షన్స్ ఉన్నాయి. సో యూనిట్ కాస్ట్ అంటే మనం ఏదైతే దేనికైతే సెలెక్ట్ చేసుకొని ఈ లోన్ లోన్ అమౌంట్ అనేది మనం కావాలనుకుంటున్నామో దాన్నే యూనిట్ కాస్ట్ అంటారు. ఆ యూనిట్ అనేది మనం చే చేయాలనుకుంటున్నటువంటి బిజినెస్, చేస్తున్న బిజినెస్ డెవలప్మెంట్ గురించి, లేకుంటే నీకు ఎందులోనైతే స్కిల్ ఉందో దాంట్లోనే నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే దాన్నే యూనిట్ కాస్ట్ అంటారు. నువ్వు సెలెక్ట్ చేసుకున్నటువంటి యూనిట్ అనేది దానికి ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది, ఇన్ కేస్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎన్ని ఇచ్చారు యూనిట్ ఖర్చుకు సంబంధించింది. ఇక్కడ మనకి దాదాపుగా మనకి ఇక్కడ ఒకసారి చూస్తే unit cost up to fifty thousand rupees. ఒకవేళ నువ్వు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నావో ఆ యూనిట్ కాస్ట్ కనుక in case fifty thousand rupees వరకు ఉందనుకోండి, ఈక్వల్ are less than, So hundred percent subsidy అనేది పూర్తిగా వచ్చేస్తుంది, hundred percentage. Next unit cost అనేది from fifty thousand one rupees to one lakh rupees అక్కడ వరకు ఉంటే అందులో సబ్సిడీ అనేది నైంటీ పర్సెంటేజ్ వస్తుంది. టెన్ పర్సెంటేజ్ అనేది బ్యాంక్ లోన్ ఇస్తుంది. ఇన్ కేస్ మీరు ఈ యూనిట్లో వన్ ల్యాక్ రూపీస్ సెలెక్ట్ చేసుకుంటే నైంటీ పర్సెంటేజ్ సబ్సిడీ అంటే ninety thousand subsidy, remaining ten thousand rupees అనేది అది బ్యాంక్ లోన్ ద్వారా ఇస్తుందండి. ఇంకోటి unit cost from one lakh one rupee to two lakhs, ఇది eighty percent subsidy, twenty percent అనేది బ్యాంక్ లోన్ రూపంలో వస్తుందండి. Next unit cost from two lakh one rupee to four lakh rupees, ఇందులో సబ్సిడీ అనేది సెవెంటీ పర్సెంటేజ్ ఉంది, థర్టీ పర్సెంట్ అనేది బ్యాంక్ లోన్ రూపంలో ఇస్తుంది. ఇంకోటి ఇక్కడ ఏమి ఇచ్చారు, vulnerable groups up to one lakh rupee ninety percentage with ten percentage from E M F. Next minor irrigation hundred percentage. So ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ రెండింటికే ఉందండి. ఒకటి unit cost up to fifty thousand rupees, next minor minor irrigations dripping లాంటిది, అంటే డ్రిప్పింగ్ సిస్టమ్ లాంటిది అగ్రికల్చర్ రిలేటెడ్గా ఏదైనా డ్రిప్పింగ్ సిస్టమ్ లాంటిది తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతున్నట్టుగా ఇచ్చారు. ఇంకోటి నెక్స్ట్ ఇంపార్టెన్స్ చూస్తే ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఇన్కమ్ లిమిట్ అంటే రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇన్కమ్ అనేది ఖచ్చితంగా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కంటే తక్కువ ఉండాలి. అర్బన్ ఏరియాలో two lakhs rupees per annum ఉండాలండి. మున్సిపాలిటీ, మున్సిపాలిటీ కార్పొరేషన్, నగర పంచాయతీకి సంబంధించినటువంటి అర్బన్ ఏరియాలో టూ ల్యాక్స్ కంటే పర్ యానం తక్కువ ఉండాలి. Okay, next ration card details shall be given in the application form and only in such cases where ration card is not available the candidate shall submitted income certificate issued by the Mee Seva. So ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు ఉండాలండి. ఇన్ కేస్ ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి. సో మనకి స్కీమ్ అనేది మనకి సెవెంటీన్త్ రోజు స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఆ టైంలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మనకు అవకాశం లేకుండే, నెక్స్ట్ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు అవకాశంతో పాటుగా రేషన్ కార్డు లేనప్పుడు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. ఈ ఏజ్ పరంగా చూసుకుంటే అప్పుడు మనకి స్కీమ్ స్టార్ట్ అయినప్పుడు ఏజ్ లిమిట్ అనేది దీనిపైన క్లారిటీ లేకుండే, ఇప్పుడు ఏజ్ లిమిట్ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. Twenty one to fifty five years for non agriculture schemes. So మనం ఏదైతే యూనిట్ను సెలెక్ట్ చేసుకుంటామో ఆ యూనిట్ అనేది నాన్ అగ్రికల్చర్ అయ్యిందనుకోండి, దానికి ఏజ్ లిమిట్ అనేది twenty one to fifty five years పెట్టడం జరిగింది. ఏజ్ కూడా చూసుకుంటే జూలై ఫస్ట్ వరకు చూసుకోవాలండి. Twenty first to sixty years for agriculture and allied sectors. So వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయం కానీ వ్యవసాయ సంబంధిత అనుబంధ రంగాలకు ఏజ్ అనేది twenty first to sixty years వరకు ఇవ్వడం జరిగింది. Next required documents required.
Aadhaar card ఉండాలి, ration card or income certificate. Next caste certificate issued after Telangana formation, Telangana state separate అయిన తర్వాత తీసుకున్నటువంటి క్యాస్ట్ అయి ఉండాలి. Next permanent driving, so transport sector ఎవరైతే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. నెక్స్ట్ అగ్రికల్చర్ సంబంధించిన స్కీమ్స్ ఎవరైనా బెనిఫిట్ పొందాలనుకుంటే వాళ్ళు పట్టా పట్టాదార్ పాస్బుక్ కూడా ఇష్యూ ఉండాలి. నెక్స్ట్ సదరన్ సర్టిఫికేట్, ఎవరైతే పీడబ్ల్యూడీస్ బేస్ చేసుకొని అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో దానికి సదరన్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. Next passport size photo. Next vulnerable group certified certification certified by the mandal level committee. ఇందులో ఇంకా మెయిన్గా చూసుకుంటే అదర్ కండిషన్స్, అదర్ కండిషన్ చూడండి ఒకసారి. One household shall be limited to one self employment scheme within a period of five years. So present ఒక కుటుంబంలో ఒక పర్సన్ మాత్రమే ఎంప్లాయ్మెంట్ స్కీమ్కి మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది. That five years వరకు మళ్ళీ ఎలాంటి బెనిఫిట్ కూడా పొందడానికి అవకాశం ఉండదు. Preference shall be given to, ఎవరికి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు? ఈ అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకుంటారో అందులో ఫస్ట్ ప్రియారిటీ ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయంటే candidates availing to the E S S for the first time. E S S అంటే ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్. సో ఈ విధంగా ఎవరైతే సెల్ఫ్ సర్వీస్ ఎంప్లాయీగా సెల్ఫ్ సర్వీస్గా ఫస్ట్ టైంగా అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. Next women candidates. So ఇప్పుడు ఒక గ్రామంలో ఎన్నైతే అప్లికేషన్స్ వచ్చాయో అందులో twenty five percentage maximum priority ఉమెన్స్కి ఇవ్వడం జరుగుతుంది. పర్టికులర్గా సింగిల్గా ఒంటరిగా ఉండే ఉమెన్స్కి, నెక్స్ట్ దాంతోపాటుగా వితంతుగా ఉన్నటువంటి ఉమెన్స్కి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టుగా తెలపడం జరిగింది. Next persons with disabilities. So ఎవరైతే డిజబిలిటీ కలిగి ఉన్నారో వాళ్ళకి ఫైవ్ పర్సెంటేజ్ ఇవ్వడం జరుగుతుంది. సో మోస్ట్లీ ఇక్కడే thirty percentage, twenty five percentage ఏమో ఉమెన్స్. ఆ ఉమెన్స్లో పర్టికులర్ ఎవరికి సింగిల్గా ఉన్న వాళ్ళకి, విడో ఉమెన్స్ వారికి ఇస్తా అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఫైవ్ పర్సెంటేజ్ అనేది పీడబ్ల్యూడీస్, డిజబిలిటీ ఉన్న వాళ్ళకి ఇస్తా అన్నారు. Next family members of martyrs of Telangana agitation and S C sub classes agitation. ఒక కుటుంబంలో ఎవరైనా అమరవీరులకు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నా, లేదంటే ఈ ఎస్సీ సబ్ క్లాసెస్ అజిటేషన్లో ఎజిటేషన్లో ఉన్న వారికి ప్రియారిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. Next candidates with existing skill in self employment. ఇదివరకే మనకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో మనకు ఇదివరకే నైపుణ్యాన్ని కలిగి ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ప్రియారిటీ ఇవ్వడం జరుగుతున్నట్టుగా ఇక్కడ తెలపడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చింది ఏంటి? Next registration of candidates and application process. Eligible candidate must registered on the O B O B M M S portal within the stipulated time frame. Okay, మనకు ఉన్న టైంలోనే అప్లికేషన్ పెట్టుకోవాలి. Candidates must download the fill the application form and submitted hard copy along with required documents at mandal panchayat mandal Prajapalana Seva Kendralu, M P D O office in rural areas or municipal commissioners or zonal commissioners of Office urban areas. So ఎవరైతే ఇట్లా అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ అది ఫిల్ చేసి సబ్మిట్ చేస్తారో దానికి సంబంధించినటువంటి hard copy required documents attach చేసి దానికి ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి రూరల్ ఏరియాలో అయితే. అదే మున్సిపాలిటీ ఏరియాలో అయితే మున్సిపల్ కమిషనర్ కానీ జోనల్ కమిషన్ సంబంధించిన ఆఫీసులో సబ్మిట్ చేయాలి. దీనికి సంబంధించినటువంటి హెల్ప్ డెస్క్ కూడా మండల ప్రజాపాలన సేవా కేంద్రాలు to assist the applicant with the online process. ఏదైనా ఆన్లైన్ ప్రాసెస్ సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా కూడా హెల్ప్ డెస్క్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ కింద చూసుకుంటే mandal level verification and screening and bank linkage. So mandal level ఒక కమిటీ కూడా ఈ విధంగా ఉంటుందండి. ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే ఈ ఎంపీడీఓను, నెక్స్ట్ ఒక స్పెషల్ ఆఫీసర్ ఎవరు స్పెషల్ ఆఫీసర్ ఉంటారు. ఆ స్పెషల్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కంటే నామినేట్ అవుతాడు. Next all banks of managers కూడా. Next representatives of S C S T B C minorities and E B C E W S finance corporations. Finance corporation సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నాయి కదండి, దానికి సంబంధించిన రిప్రజెంటేటివ్ పర్సన్స్ కూడా అందులో ఉండడం జరుగుతుంది. Next D R D A, department of rural development authority, representative of D R D A, D R D A నుంచి కూడా ఒక రిప్రజెంటేటివ్ పర్సన్ కూడా ఇందులో ఈ కమిటీలో ఉండడం జరుగుతుంది. సో వీళ్ళంతా స్క్రీనింగ్ కమిటీ. సో మనం ఇచ్చినటువంటి అప్లికేషన్స్ అనేది పూర్తిగా స్క్రూటినీ చేసి ఫైనల్ లిస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా సెలక్షన్ శాంక్షన్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఆ కమిటీలో ఎవరెవరు ఉన్నారనేది ఇక్కడ ఉండడం ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా ఇక్కడ చూసుకుంటే ఫండ్ ఫ్లో అనేది, ఫండ్ ఫ్లో ఇక్కడ మనకు టూ టైప్స్ ఉంది కదండి. ఒకటి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అంటే మనకు డైరెక్ట్గా గవర్నమెంట్ అనేది మనకు సంబంధించినటువంటి అకౌంట్లో అమౌంట్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. అదే బ్యాంక్ లింకేజ్ సంబంధించిన స్కీమ్ అయితే బ్యాంక్ లింకేజ్ స్కీమ్ అయింది అనుకోండి, ఆ సబ్సిడీ ఆ సబ్సిడీ కాకుండా రిమైనింగ్ అమౌంట్ అనేది బ్యాంక్ నుంచి మనం లోన్ రూపంలో లబ్ధి పొందాలి కాబట్టి ఆ లోన్కి సంబంధించినటువంటి అమౌంట్ బ్యాంక్ మనకి ఇవ్వడం కోసమని దానికంటూ ఒక loan amount loan account create చేసి లోన్ అకౌంట్ క్రియేట్ చేస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ అన్ని డీటెయిల్స్, దీంతో పాటుగా ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. One week to fifty days ఉండే అవకాశం ఉంది. సో ఈ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ అనేది ఏ ఏ డేట్లో ఏం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మనకి ఏప్రిల్ ఫిఫ్త్ రోజు అయిపోతుంది. ఈ ఏప్రిల్ సిక్స్త్ నుంచి వెళ్ళి twenty eighth May two thousand twenty five వరకు ఏమవుతుంది, identification of the eligibility candidate with bank linkage at the mandal level and submission of the list to D L D L C. Mandal లెవెల్లో బ్యాంక్ లింకేజ్ స్కీమ్స్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్యాండిడేట్ లిస్ట్ అనేది sixth April two thousand twenty fifth నుంచి వెళ్ళి twenty eighth May two thousand twenty fifth వరకు సెలెక్ట్ చేస్తారని శాంక్షన్ చేస్తారు. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో సంబంధించినటువంటి స్క్రూనిటీ అండ్ శాంక్షన్ అనేది twenty first May two thousand twenty fifth నుంచి వెళ్ళి thirty first May two thousand twenty fifth వరకు చూడడం జరుగుతుంది. ముందు మనకి మండల్ లెవెల్లో స్క్రూనిటీ జరుగుతుంది.
మండల్ లెవెల్లో sixth April two thousand twenty fifth నుంచి వెళ్ళి twenty eighth May two thousand twenty fifth వరకు బ్యాంక్ లింకేజ్ స్కీమ్స్ అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో క్యాండిడేట్ లిస్టు ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ అదే లిస్ట్ని district level scrutiny and sanction కూడా జరుగుతుంది. సో డిస్ట్రిక్ట్ లెవెల్లో మొత్తం డాక్యుమెంట్స్ అంతా పరిశీలించి ఫైనల్గా శాంక్షన్ చేసే అవకాశం ట్వంటీ ఫస్ట్ మే నుంచి వెళ్ళి థర్టీ ఫస్ట్ మే వరకు జరుగుతుంది. So issue of sanctions throughout the state. So ఓవరాల్గా రాష్ట్రం మొత్తంలో second June two thousand twenty fifth నుంచి వెళ్ళి ninth June two thousand twenty fifth వరకు శాంక్షనింగ్ అంతా కంప్లీట్ అవుతుంది. సో ఓవరాల్గా ఒక్కసారిగా చూసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మరియు ఈబీసీ are EWS వాళ్ళు కూడా కమ్యూనిటీ వాళ్ళు కూడా బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా రేషన్ కార్డు లేనప్పుడు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీసేవ నుంచి తీసుకొని అప్లికేషన్ పెట్టుకోవడానికి మనకు గవర్నమెంట్ అవకాశం ఇచ్చింది. అప్లికేషన్ ఏదైతే మనం సబ్మిట్ చేశామో దాని హార్డ్ కాపీ, దానికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా అటాచ్ చేసి మన దగ్గరలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలండి. సబ్మిట్ సబ్మిట్ చేశాక ఎన్నైతే అప్లికేషన్స్ వచ్చాయో వీటి అన్నిటినీ ఒకసారి మండల లెవెల్లో పరిశీలించి ఆ తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో పంపడం జరుగుతుంది. అక్కడ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పూర్తిగా పరిశీలించాక ఆ పరిశీలించిన తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో పరిశీలించిన తర్వాత స్టేట్ లెవెల్లో ఎలిజిబిలిటీ క్యాండిడేట్ యొక్క లిస్టు ఫైనల్ చేస్తారండి. ఈ ప్రాసెస్ మొత్తం ఈ ప్రాసెస్ అంతా మే థర్టీ ఫస్ట్ ఈ ప్రాసెస్ అంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏప్రిల్ ఫిఫ్త్ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత పరిశీలించడం కోసం పూర్తిగా డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి ఫైనల్ లిస్ట్ చేయడం కోసం మే థర్టీ ఫస్ట్ మనకు మే థర్టీ ఫస్ట్ ఫైనల్ డేట్గా ఉంది. సో దాని తర్వాతనే స్టేట్ మొత్తంలో ఉన్నటువంటి అమౌంట్ శాంక్షన్ చేయడం అనేది జూన్ ఫస్ట్ నుంచి వెళ్ళి జూన్ నైన్త్ వరకు ఇవ్వడం జరుగుతుంది. రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఈ విధంగా ఉన్నాయండి. సో ఇంకేదైనా అప్డేట్ అనేది వచ్చినట్లయితే నేను మీ ముందుకు మీ ముందుకు ఖచ్చితంగా తీసుకొని వస్తాను. ఇప్పటివరకు మీకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఏ ఇతర డౌట్లు ఉన్నటువంటి కామెంట్ రూపంలో తెలపండి. మరియు ఈ ఇన్ఫర్మేషన్ కనుక ఇతరులకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you thank you for the watching.